వారంలో ఏడు రోజులకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత నియమాల్ని పాటిస్తుంటారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా శనివారం నియమాన్ని పాటిస్తుంటారు. ఇక శనివారం రోజుకి అధిపతి శనీశ్వరుడు. అందుకని ఆయన పేరులో నుంచి మొదటి రెండు అక్షరాలు శని అనే అక్షరాలని వారానికి పేరుగా పెట్టారు. అందుకనే మనం ఆ రోజుకి అధిపతి అయిన శనీశ్వరుని కూడా గుర్తుపెట్టుకుని శనివారపు నియమాల్ని మనం పాటించాలి. ముఖ్యంగా శనివారం రోజున మనం ఏదైనా సరే ఆహార పదార్థాలు తీసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే శనీశ్వరుడికి ఇష్టమైనవి ఆయనకు వదిలేయాలి, మనం స్వీకరించకూడదు. అది ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా శనివారం పూట మాంసాహారం అనేది తినకూడదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి మాంసభక్షణ అనేది ఇష్టం ఉండదు. కాబట్టి శనివారం రోజున నియమాలు పాటించే వాళ్ళు, వెంకటేశ్వర స్వామిని కొలిచే వాళ్ళు మాంసాహారాన్ని తినరు. మరి ఇంకొక విషయం ఏంటి అంటే ఈ రోజున నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ అలాగే నువ్వుల నుంచి తీసిన తైలాన్ని కానీ మనం నోటి ద్వారా తీసుకోం. ఎందుకు అని అంటే ఇది శనీశ్వరుడికి అర్పించే ఆహార పదార్థాలు. అందుకనే ఈ వస్తువులని నేరుగా మనం తీసుకునే బదులు శనీశ్వరుడికి దానం ఇవ్వటం కానీ ఆయనకి సమర్పించటం కానీ చేస్తే మంచిది. మరి ఈ ఒక నియమాలని మీ ఇష్టం కొద్దీ, మీ సాంప్రదాయం కొద్దీ, మీ ఆనవాయితీ కొద్దీ కూడా పాటించవచ్చు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.